అదేంద్రా సాయి, ఎందుకు ఇట్లా?
ఆయన ఎందుకు పోతావు నువ్వు? నాకు అర్థమైతలేదు. మొన్ననే నీకు బట్టలు పంపిస్తాను చెప్పి నా అవసరం ఎందుకు వచ్చినావు? నా అవసరం నాకు ఏం లేదు.
సుల్లిగాడు బిల్లిగాడు అన్నావు అనుకో, రిమోట్ పట్టి కొడతా, నోట్లోకి పోవాలా.
అంట సుల్లిగాడివే, కొట్టు చూస్తా పోరా. నువ్వు నన్ను కుట్టినా అనుకో సాయి, అస్సలు మర్యాద దక్కదు చూడు.
ఆధారు, నా పాస్పోర్ట్ చింపి తెంగుతా అంటే నిన్ను చింపి తెంగుతా నేను.
ఎక్కువ వేస్తే చిప్పి దెంగుతాయి ఇవన్నీ. ఎవరిని చూసుకొని ఎగురుతున్నావు నువ్వు?
అది బయట పోతలే.
పొమ్మని ఆయన ఇంటికి రావాల్సిన అవసరం లేదు, పో. ఎందుకో చెప్పు, నా మీద చేతేసినావు అనుకో మర్యాద దక్కదు.
Hello, what's up my YouTube family, welcome back to your channel Gully Poris. Welcome back guys. మజా ఉంది కదా, అందుకే మజాలో చెప్తున్నా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, మౌనిక అక్క దగ్గరికి సన దగ్గరికి పోయి ఒక మ్యాటర్ చెప్తా. అక్క ఏమైనా షూట్స్ ఉన్నా ఇంకేమైనా ఉన్నా కంప్లీట్ చేసుకోరి, నేను మళ్ళీ Vizag వెళ్తున్నా అని చెప్పి నేను నా బట్టలు ఒక 2 డ్రెస్సులు తీసుకొని వెళ్ళిపోతా. సో అది మ్యాటర్, ఏమంటారో చూద్దాం. కానీ నేను వెళ్ళిపోతున్నా తొందరగా, అది ఇప్పుడు తొందరగా ఒక 2-3 షూట్లు వేసేసుకొని మళ్ళీ ఒక 3-4 డేస్ రానని చెప్పేసి వెళ్ళిపోతా. సో ఏమంటారో చూద్దాం, అలా రియాక్షన్ ఎట్లుంటాయి, ఏం చేస్తారు, ఏంది పంచాయతీ ఏముంటుంది. పోతే నేను 5-6 రోజులు వస్తలేను. సో అది మ్యాటర్. పోదాం Vizag అని చెప్తా, మళ్ళీ వేరే సైడ్ అని చెప్పాను, Vizag పోతా. సో చూద్దాం ఏమంటారో. సో బయట కూర్చుర్రు, నేను ఈ రూమ్లో ఉన్నా. చూద్దాం.
అదేంద్రా సాయి, ఎందుకు ఇట్లా?
ఆయన ఎందుకు పోతావు నువ్వు? నాకు అర్థమైతలేదు. మొన్ననే నీకు బట్టలు పంపిస్తాను చెప్పి నా అవసరం ఎందుకు వచ్చినావు?
ఇక పోయి మాకెందుకు చెప్తున్నావురా?
నా ఇష్టం,
నా ఇష్టం మీ ఇష్టం అని నా దగ్గర మాట్లాడకు.
షూట్లు కొట్టుకుంటారేమో అని చెప్తున్నా నేను.
ఎవ్వరు మీతో షూట్లు కొట్టరు, దెంగే మరి నుంచి నీ బట్టలన్నీ ఇచ్చి దెంగుతా.
నా ఇష్టం, నా రూమ్లోకి నేను ఎప్పుడైనా వస్తా, ఎప్పుడైనా పోతా.
నీ రూమ్ లేదు ఏం లేదు, ఖాళీ చేసి పోయి Vizag లో ఇల్లు తీసుకొని ఉండు. మరి ఎవరినైనా ఉంచుకున్నావేమో మరి ఆడ.
నేనేం ఏందిరా చెప్పరా, ఏంది ఇదంతా? ఆ పిల్ల బాగాలేదురా, హాస్పిటల్కి వెళ్ళాలి మనం.
అరే నేను పోతానే బాబో, ఈ సుల్లిగాడు తీసుకోపోతేనే పోవాల్సిన అవసరం నాకేం లేదు.
ఎల్లురాక సుల్లిగాడు బిల్లిగాడు అన్నావు అనుకో, రిమోట్ పట్టి కొడతా, నోట్లోకి పోవాలా.
అంట సుల్లిగాడివే, కొట్టు చూస్తా. నువ్వు నన్ను కొట్టు, అలగొడతాను ఇది.
కాదురా, నీకు కొంచెమైనా సెన్స్ ఉందా? నాకు అర్థమైతలేదు, ఏదేదో చేస్తున్నావు ఈ మధ్యకాలంలో, ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నావు. ఎవరిని అడిగి ఇదంతా?
ఏమైందక్క?
అడిగినా మా అమ్మకి చెప్పినా, ఒకప్పుడు మేము బయటకు పోవాలంటే మా పర్మిషన్ ఉండాలి, ఇప్పుడు ఏమైంది మరి? నువ్వు డిసిషన్ తీసుకొని చెప్తే
డైరెక్ట్గా ఉండాలనిపిస్తే ఉండాలంటే దెంగే వేరుతుంది.
ఆ పిల్లని ఇప్పుడు 6 o'clock ఆమెకి అపాయింట్మెంట్ ఉంది, స్కిమ్స్కి వెళ్ళాలి, ఆ పిల్లని తీసుకెళ్ళాలి హాస్పిటల్కి,
ఏదో ఒకటి చెప్పు మాకు క్లారిటీ. ఎరుపుకోలేక అన్ని మాట్లాడకు మా దగ్గర.
తెలుసా? ఆ పిల్లకి అవి ఏంది, ఆ పిల్లకు
అవన్నీ ఎందుకు చెప్తున్నావు నువ్వు వాడికి?
నాతో మంచిగా మాట్లాడు, అర్థమైందా?
మరి మంచిగా మాట్లాడు నువ్వు కూడా.
నేను నీతో మాట్లాడలేను, నేను ఆమెతో మాట్లాడుకున్నాను. సుల్లిగాడు నాటకాలు దెంగుతాడు ప్రతిసారి. మరి దెంగి, మరి ఆ బ్యాగ్ ఇచ్చి దెంగి ఆడికి పోతాడేమో. నేను వేసిన పో దెంగి, టికెట్ మేమే బుక్ చేస్తాం పో.
నువ్వే తీసుకో.
నీ బ్యాగ్ ఇది ఒకటే ఉంది, ఆడు బ్యాగ్ బట్టలు కూడా లేవు, అన్ని ఉతకడానికి వేసుకుని పో దెంగి పోరా. నువ్వు నన్ను కొట్టినా అనుకో సాయి, అస్సలు మర్యాద దక్కదు చూడు. నాకు ఓపిక కూడా లేదు, చచ్చిపోతా నా చేతిలో.
పిచ్చి తగ్గిందారా? ఆ పిల్లకి బాగాలేదా అంటుంటే.
పిచ్చి దెంగిందా ఏంది? దెంగే మరి పొమ్మని. నీ ఏటీఎం కార్డు ఒకటే ఉంది నా దగ్గర, ఇంకేం లేవు, తీసుకొని పో. ఇది కూడా నాకు అవసరం లేదు, పో పో పోని వదిలేసే.
పోరా, నాకు వద్దు ఇక, నేను మాట్లాడు వదిలే వదిలే.
కాదక్క, అరే ఇనురక్క,
ఏ పోరా, పోతే మీకు.
మాట్లాడు తప్ప పీకి పీకి మా తమ్ముడు నా బంగారం
ఏ ఏమని మాట్లాడాలి ఇప్పుడు చెప్పు, ఏమని మాట్లాడాలిరా?
మాట్లాడు ఇప్పుడు ఆడుతూ మాట్లాడు, పొమ్మని చెప్పు.
ఏంది చెప్పుర్రి, నేను పోతున్నా సూట్లు కొట్టుకొని అని చెప్తున్నా.
సరే పో పో పో. నీ బట్టలు తీసుకొని నీ ఏటీఎం ఆల్రెడీ మొన్న నీ ఆధార్ అన్ని ఇచ్చేసిన, పో తీసుకొని.
ఆధార్ బీధార్ ఏమి ఇవ్వలేవు, అన్ని పాస్పోర్ట్, ఆధారు, పాన్ కార్డు, నా డ్రైవింగ్ లైసెన్సు, నా బండి పేపర్లు, నా ఏటీఎంలు, 3 ఏటీఎంలు, ఆధారు, నా
సరే పోరా, పో.
ఎక్కువ వేస్తే చిప్పి దెంగుతాయి ఇవన్నీ.
పాస్పోర్ట్. సింపి తెంగుతా అంటే నిన్ను ఇంపు తెంగుతా నేను.
సరే వదిలేరా. ఏ సరే పోరా.
ఇది నాది కాదు, ఇది కార్తీక్ బాబా సోనుది.
ఆవు ఆడు ఇది ఇచ్చేసేయి మా అన్నది. నీతో వాళ్ళు తిరిగితే వాళ్ళు కూడా ఖరాబ్ కాగలరు బాబు. ఏమని తిరగొద్దని చెప్పు సోనన్న, రిషన్న వీడితో తిరగకండి, మీరు కూడా ఇట్లనే అవుతారు.
అవుతారు అవుతారు.
దెంగేసాయి నువ్వు వీడి నుంచి, లేదంటే నీ ఆధార్ తిరిగిపోతుంది, నువ్వు మొట్ట గుడిచిపోతావు ఈడు ఉంటే, అర్థమైందా?
అవునా?
వెళ్ళిపోయి నుంచి ఫస్ట్.
నీకు దమ్ముంటే ఏం ఒకసారి
నీకు దమ్ముంటే ఏందిరా, దమ్ముంటే ఎందుకు దన్నొద్దు?
తన్నకు
ఎవరిని చూసుకొని ఎగురుతున్నావు నువ్వు? ఉంటే ఉండులేంటే దెంగాయి, ఎవరు నిన్ను ఉండమంటలేరు ఈడ.
షేక్ సనా
మంచిగా మాట్లాడు.
మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడు.
సరే అరే ఏ ఆపే.
ఎర్రిపుక్ సాయి కిరణ్ పూకులం ఏది ఆపే ఆపే ప్రతిసారి పోయి వస్తాడంటే
సరే పోరా. మరి ఏమనాలి? వాడు డిసిషన్ తీసుకొని మాకు చెప్తే మేమే మాట్లాడతాం చెప్పు.
మరి ఆడనే ఉండు, మరి అన్ని తీసుకెళ్ళిపోమను.
తీసుకోవా, అన్ని తీసుకోవా. ఇక్కడ వద్దు, ఆ బట్టలు కూడా ఉంచక ఏముండకు. రూమ్ రెంట్ కూడా, రూమ్ ఖాళీ, హాస్టల్ కూడా.
అరే మంచిగా మాట్లాడి మంచిగా ఉందాం అనుకుంటే ఏదో ఒక లొల్లి పెడతాడు. నా బ్రేకప్ వీడియో ఇప్పుడు ఇచ్చి దెంగుమాను, నేను వేరేంత వీడియోలు చేసుకోవద్దా? ఈ సులిగాడు గురించి ఆలోచించుకోవాలా నేను అన్నిటికీ?
ఓ ఇన్ని రోజులు గుర్తురాలేదా?
ఇన్ని రోజులు నేను నిన్ను వదిలేద్దామని అనుకున్నా, ఎరుపుకు లెక్క నువ్వు నాతో మంచిగా మాట్లాడిన తర్వాత నేను నీతో మంచిగా మాట్లాడినా, మళ్ళీ ఇప్పుడు నువ్వు నాటకాలు దెంగుతున్నావు. దెంగే మరి Vizag ఉన్నతేమో ఎవరితోయినా.
ఎవరు లేదు, సెట్ చేయొచ్చు ఎవరన్నా నీకు తెలిసిన వాళ్ళు ఉంటే
అరే
నా దగ్గర మాట్లాడకు, సెట్ చేయొచ్చుగా బిట్ చేయొచ్చుగా అని చెప్పి చెంప వాళ్ళు దెంగుతా నేను.
ప్లీజ్ అన్న.
ఆ జోకులు చేస్తున్నాడు మరి ఇప్పుడు.
ఏందక్క ఇది?
అరే నువ్వు నాటకాలు చెప్తున్నావు, సుల్లిగా నాకు అర్థమైతలేదు.
ఏం జోకులు? ఎరుపుకు జోకులు.
లే అక్క, సెట్ చేయమనక్క.
నువ్వు ఫస్ట్ పోతావా ఇంటి నుంచి లేదా?
దెంగురా నువ్వు అయిపోతా. అప్పుడు దాకా చల్లబడాడు వీడు. ఈ ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నాను.
అక్కడ సెట్ చేయమనొచ్చుగా.
దా వేస్తాను, మనం వెళ్ళిపోదా. అదుదా
పిచ్చి సుల్లిగాడు.
కాక ఇటు రాక, అరే ఇట్రా ఇట్రా.
ఏయ్ రావి అనకు సుల్లిగా, నీకు దమ్ము కూడా లేదు వీళ్ళతో మాట్లాడేంత హక్కు కూడా లేదు.
ఏ వసే ఏ పటాకి
ఎర్రిపుక్ సుల్లిగాడివి చెంప వాళ్ళ పటాకి విటాకి అన్నావు అనుకో.
పటాకి
అరే ఈ బట్టలన్నీ చదురుదాం దా.
అక్క ఇటు రాక, ఇటు
ఈ బట్టలు చదువుతుందా?
ఆవు ఇట్రా
ఒకసారి నీకు చెప్పాలి, ఇటురా.
దా కెమెరా పెట్టుకోండి రా.
ఇట్రా.
ఏంది చెప్పు. ఇప్పుడు 6 o'clock hospital పోవాలి.
ఏం లేదు, ప్రాంక్ మాత్రమే. నేను వెళ్ళిపోతాక అంతే, నీకు చెప్పాలని చెప్తున్నా.
వాళ్ళు ఎక్కడ పోతుంది? ఏడికే?
ఎటు పోదు, డోర్ తీస్తుంది కానీ.
ఏం చేద్దాం ఫోన్ చేసి ఫోన్ రావట్లేదు.
హరీష్ వచ్చిండా? ఫోన్ ఆడుంది, ఆఫ్ ఉంది.
ఇప్పుడు ఎందుకు కార్ తీసుకొని వచ్చిందా?
నడు, కారు వచ్చింది, నడు దెంగి పో
కార్ తీసుకో, కార్ వచ్చింది పో.
కారు వచ్చింది, అన్నకు ఫోన్ చేసి కారు తెప్పించుకున్నా.
పో, లేవు లేవు పో దెంగే పొమ్మని చెప్పు. పెద్ద లొల్లి పెట్టుకుంటా నేను ఈడుంటే ఇప్పుడు 5 నిమిషాలన్నా నా కళ్ళ ముంగుంటుంటే.
కొట్టకు కొట్టకు.
పో, ఎందుకు కొట్టద్దు, వెళ్ళిపో. నీకు హక్కు లేనప్పుడు ఎందుకు మా ఇంట్లో ఉంటున్నావు? తీసుకో బ్రో, ఇన్ని తీసుకో. ఇటుతో తిరగాకు, నువ్వు కూడా ఈ లెక్కనే అవుతావు, చూసుకో.
సరే అరే చూడక,
పో సాయి, నువ్వు జోక్ అనుకోకు, దెంగేయ్.
ఆడు ప్రాంక్ చేసిందంటదా?
ప్రాంక్ లేదు, పూకు లేదు,
ఏ
ప్రాంక్ అంటనే.
దెంగేయమని అవసరం లేదు, పో పొమ్మని చెప్పు.
బయటకు పోతున్నారు హరీష్ అన్నలతో, Vizag పోతలేను. హరీష్ బయటకు పోతలే.
ఆయన ఇంటికి రావాల్సిన అవసరం లేదు, పో.
సరే పోతున్నా, కట్ చేయ వీడియోనైతే పెడతా నేను.
ఏ కట్ చేయి, చంపాలంటే ఎరుపుగా ఉంచు, పో పొమ్మని చెప్పు, అవసరం లేదు. ఇంకా చాలు, మస్తు అయిపోయింది. నేను బతిమలాడుకునే కొద్దీ రోజు ఏదో ఒక ప్రాంక్ చేసి మా మీద సీరియస్ అవుతున్న వేస్ట్ గాడు.
ఆ పిల్లకి 6 o'clock appointment ఉంది.
so గాయ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to Gully Poris.
ఏం లేదు గైస్, నిజంగానే ఇప్పుడు ఉన్నాయి అన్ని డిలీట్ చేసి ఇప్పుడు నిజంగానే నేనే వీడియో కొడతా.
పప్పా ఏ పప్పా
ఇంకొకటి చూడు, ఫిక్స్ అయిపో నిజంగా. నేను చాలు ఇంకా మస్తు.
ఏం పోవు, ఏం పోవు అంటున్నా.
ఎందుకేమో ఎందుకో చెప్పు, నా మీద చేతేసినా అనుకో మర్యాద దక్కదు.